But we must seek to train our children and those, the younger generation they, we minister to, to follow in Jesus' footsteps and to say, Lord,
కాబట్టి మన పిల్లలను మరియు ఎవరైతే యవనస్తులుగా ఉన్నారో ఆ తరంలో మనము సేవ చేస్తున్నామో వారందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగు జాడల్లో వారు నడవాలని మనం ప్రోత్సహించవచ్చు.
please make them fishers of men as well.
ఓ ప్రభా, వారిని కూడా మనుషులను పట్టు జాలలుగా చేయమని మనం ప్రభువుని వేడుకోవచ్చు.
Make them people who will draw others out of this world
ఇతర మనుషులను ఈ లోకంలో నుండి బయటకు తీసుకొచ్చేటట్లు వారికి సహాయం చేయమని మనం అడగొచ్చు.
and bring them into your everlasting kingdom.
మీ నిత్య రాజ్యంలోనికి వారిని తీసుకొని వచ్చులాగున.
So in this process, there's something that we have to learn.
ఈ క్రమంలో మనము నేర్చుకోవాల్సిన విషయం ఒకటి ఉంది.
And that is from the examples that Jesus himself, that are given in the Gospels, how Jesus himself taught
సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఉదాహరణలు మరియు ఆయన బోధించిన విషయాలను బట్టి మనం నేర్చుకోవచ్చు.
through action how those fishermen could fish.
ఆయన చేసిన క్రియల ద్వారా మరియు ఆ చేపలు పట్టే జాలర్లు ఏ విధంగా చేపలు పట్టారో దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు.
He taught them once at the beginning of his ministry and once at the end of his ministry.
తన పరిచర్య యొక్క ప్రారంభంలో ఒకసారి దీని గురించి ఆయన బోధించాడు. తన పరిచర్య యొక్క చివరిలో కూడా దీని గురించి ఆయన ఒకసారి బోధించాడు.
It's very interesting to see that.
దీన్ని చూడటం ఎంతో ఆసక్తికరమైన విషయం.
We read of Jesus cleansing the temple twice.
దేవాలయంలో ఆయన రెండు సార్లు సంగతులను సరిచేసినట్లుగా మనం చూస్తాం.
Once at the beginning of his ministry in John chapter two,
ఒకసారేమో యోహాను సువార్త రెండో అధ్యాయంలో మనం చూస్తాం, అది ఆయన యొక్క పరిచర్య ప్రారంభంలో జరిగింది.
and once at the end of his ministry as well.
ఆయన పరిచర్య యొక్క చివరిలో కూడా ఒకసారి ఈ విధంగా జరిగింది.
In the same way, we find him teaching the disciples this truth by illustration, once at the beginning of his ministry
అదేవిధంగా ఈ సత్యాన్ని కూడా సాదృశ్య రూపకంగా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు రెండు సార్లు బోధించారు. ఒకటేమో ఆయన యొక్క పరిచర్య ప్రారంభంలో
in Luke chapter five, and then at the end of his ministry in John chapter twenty-one.
లూకా సువార్త ఐదో అధ్యాయంలో మనం దీన్ని చూస్తాం. తన పరిచర్య యొక్క చివరిలో యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో కూడా దీన్ని మనం చూస్తాం.
So let's look at them.
వాటిని మనం చూద్దాం.
In Luke chapter five, how he taught them to catch earthly fish
లూకా సువార్త ఐదో అధ్యాయంలో ఆయన తన శిష్యులకు నేర్పించింది ఏంటంటే ఈ భూ సంబంధమైన చేపలు పట్టే విషయంలో ఏ విధంగా చేపలు పట్టాలో నేర్పించారు.
as a principle by which we could learn how to how he makes us fishers of men.
మనుషుల పట్టు జాలర్లుగా ఏ విధంగా ఉండాలో దీని నుండి మనం నేర్చుకోవచ్చు.
In Luke chapter five, we read that Jesus was standing by the seaside in the lake of Gennesaret, Luke chapter five, verse one.
లూకా సువార్త ఐదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూసినట్లయితే ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలబడి ఉన్నాడు.
And he got into one of the boats, verse three,
మూడో వచనంలో మనం చూసినట్లయితే ఆయన ఒక దోణి ఎక్కి ఉన్నాడు.
and he was, which was Simon's, and he asked him to push a little way out from the land.
ఆ దోణె సీమోనుది అయితే కొంచెము లోపలికి త్రోయమని ఆయన అడిగాడు.
This time he was in the boat.
ఆయన దోణిలో ఉన్నాడు. అప్పుడు
And now he sat down in the boat and began teaching. And when he had finished
ఆ దోణిలో కూర్చొని ఆయన బోధిస్తూ ఉన్నాడు. అయితే అది సమాప్తమైన తర్వాత
his teaching of the multitudes, he said to Simon,
అనేక మంది జనసమూహములకు ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఆయన బోధించుట చాలించిన తర్వాత సీమోనుతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు.
hey, let's get some fish now.
సీమోనుతో ఆయన ఈ విధంగా అన్నాడు, మనం కొన్ని చేపలు పడదాం అన్నాడు.
I borrowed your boat. I'd like to pay you for it.
నీ దోణిని నేను తీసుకున్నాను, ఇప్పుడు దానికి వెల చెల్లిస్తాను అన్నాడు.
Wasn't that decent of Christ?
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుని చూసినట్లయితే ఎంతో నీతిగా మర్యాదగా ఉన్నాడు కదా.
He said, put out into the deep water
మీరు ఈ దోణిను లోతుకు నడిపించి లోతుగా ఉన్న నీళ్ల దగ్గర వల వేయమన్నాడు.
and let down your nets for a catch.
అక్కడ చేపలు పట్టుటకు మీ వలలు వేయమని చెప్పాడు.
And Simon answered and said, Master, we worked hard all night and caught nothing.
అప్పుడు సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదని చెప్పాడు.
That's a principle we need to understand in serving the Lord.
ప్రభువుని సేవించే విషయంలో ఇక్కడ ఒక నియమాన్ని మనం అర్థం చేసుకోవాలి.
If you work hard all your life
నీ జీవితం అంతా కూడా నీవు కష్టపడుతూ ఉన్నట్లయితే
without the power of the Holy Spirit,
పరిశుద్ధాత్మ శక్తి లేకుండా
you'll discover one day when you stand in heaven that you have caught nothing,
పరలోకంలో నీవు నిలబడి ఉన్నప్పుడు ఒకానొక రోజు నీకు అర్థమవుతుంది నీవేమీ పట్టలేదని.
even if you yourself are in the boat and you're saved.
ఒకవేళ నీవు ఆ పడవలో ఉండి నీకు నువ్వు రక్షించబడినప్పటికీ
Do you want a life like that? I certainly don't want it.
అలాంటి జీవితం నీకు కావాలనుకుంటున్నావా? ఖచ్చితంగా అలాంటి జీవితం నాకు అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
That's why I want to learn to listen to Jesus,
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పేది నేను వినటం నేర్చుకోవాలనుకుంటున్నాను.
and to listen to the Word of God, the voice of God, and the Holy Spirit.
దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని వినాలి.
So Jesus says to him,
యేసుక్రీస్తు ప్రభువారు వారితో చెప్పింది ఏంటంటే,
put out your nets for a catch, go into the deep water.
నీవు దోనెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడి.
And Simon was willing to respond. He says, even though we've caught nothing,
అక్కడ సీమోను పేతురు స్పందిస్తూ ఉన్నాడు, మేము రాత్రంతయు ప్రయాసపడి ఏమీ పట్టకపోయినప్పటికీ,
at your bidding, verse five, I will let down the nets.
ఐదో వచనము, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
This is the first principle.
ఇదే మొట్టమొదటి నియమము.
Lord, I'm not going to go by my human reason.
ప్రభువా, నా మానవ సంబంధమైన తర్కాన్ని బట్టి నేను వెళ్ళను.
I'm going to do what you say, even though my human reason says it's a waste of time.
ఒకవేళ నా మానవ సంబంధమైన తర్కము ఇది సమయాన్ని వ్యర్థం చేసుకోవటమే అని చెప్పినా సరే నీ మాట చొప్పున నేను వెళ్తాను.
Because you tried all night
ఎందుకంటే రాత్రంతా నువ్వు ప్రయాసపడ్డావు,
in the same areas. You went to every single spot in this lake and you didn't get any lake. Imagine
ఆ సరస్సులో ప్రతి చోట నీవు వెతికావు, చూసావు.
how many hours in the night they would have toiled. Seven, eight hours, they got nothing.
మీరు చూడండి, ఒకసారి ఊహించుకోండి, ఏడు ఎనిమిది గంటలు వాళ్ళు ప్రయాసపడి ఏమీ పట్టలేదు.
They're absolutely sure there's nothing down the ship of pro- the fish are probably deep down at the bottom, not coming up to the level of the nets.
కాబట్టి ఆ చేపలు ఎంతో లోతుగా ఉన్నాయి, అవి వలల్లో చిక్కట్లేదు.
But at your bidding, I'll do it.
కానీ నీ మాట చొప్పున నేను చేస్తాను.
Lord, if you told me to do it, I'll do it.
ఓ ప్రభా, దాన్ని చేయమని నువ్వు చెప్పినట్లయితే నేను చేస్తాను ప్రభా.
And so they went out, and when they did this,
ఆ విధంగా వాళ్ళు వెళ్ళి ప్రభు చెప్పినట్లు చేశారు.
they enclosed such a great quantity of fish that their nets began to break.
వారు అలాగ చేసి విస్తారమైన చేపలు పట్టారు. అందుచేత వారి వలలు పిగిలిపోతూ ఉన్నాయి.
And they had to signal to their partners, verse seven, in other boats to come and help them.
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయాలని వారికి సంజ్ఞలు చేశారు.
And they came and filled up both the boats. This is like a picture of churches cooperating together
ఇది దేనికి సాదృశ్యంగా ఉందంటే సంఘాలు ఒక సంఘానికి మరొక సంఘం సహకారం చేసుకున్నట్లుగా ఉంటుంది.
who are eager to bring people into God's kingdom,
ప్రజలను సంపూర్ణంగా దేవుని యొక్క రాజ్యంలోనికి తీసుకొని రావాలనే ఆకాంక్ష కలిగిన సంఘాలు.
completely into God's kingdom, and saying, hey, come, I can't do all this myself. Come, let's cooperate and fill both boats.
ఇది నేను ఒక్కడనే చేయలేను, మీరు కూడా రావాలి, సహకారం చేయాలని వాళ్ళు ఒకరికొకరు సహకరించుకున్నప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే ఆ రెండు దోణులు కూడా మునిగిపోతూ ఉన్నాయి.
And even they began to sing. Imagine getting such a catch.
ఒకసారి ఊహించుకోండి, అంత గొప్ప విస్తారమైన చేపలు వాళ్ళు పట్టారు.
And when Simon Peter saw this, he knew it was a miracle.
సీమోను పేతురు దాన్ని చూసి ఇది అద్భుతమని ఆయన గుర్తెరిగాడు.
He knew that was not <laughs> something accidental. It was an absolute miracle
ఇదేదో యథాలాపంగా జరిగింది కాదు, ఇది ఖచ్చితమైన అద్భుతమని ఆయన గుర్తెరిగాడు.
that he fell down at Jesus' feet and said, Oh Lord, I'm a sinful man.
ఆయన యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నేను పాపాత్ముణ్ణి అని చెప్పాడు.
Depart from me, you're too holy for me, because amazement had seized him, verse nine,
ప్రభువా నన్ను విడిచిపోమ్ము అని ఆయన వేడుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే వారందరూ దీన్ని బట్టి ఎంతో విస్మయం పొందారు.
at the catch of fish they had taken.
ఎందుకంటే వాళ్ళు పట్టిన చేపల రాశికి వాళ్ళు విస్మయం పొందారు.
And then J- James and John, who were partners with Simon, were also there. And Jesus said, don't fear, from now on you'll be catching men.
సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహాన్ను అక్కడ ఉన్నారు. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవైందువని సీమోనుతో చెప్పెను.
Here's the same principle he was applying to catching men.
మనుషులను పట్టే విషయంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఇదే నియమాన్ని చెప్తూ ఉన్నారు.
Recognize that you cannot do it on your own.
నీ సొంత శక్తితో నీవు దీన్ని చేయలేవని గుర్తించటం,
That all your labor will amount to zero.
నీ సొంత శక్తితో నీవు పడిన ప్రయాసమంతా కూడా శూన్యమవుతుంది.
That's the first thing to recognize.
మనం గుర్తించవలసిన మొట్టమొదటి విషయం అది.
And then bow your head before God and say, Lord, I don't want to do my will in my life.
ఆ తర్వాత దేవుని ఎదుట నీ తల వంచి, ప్రభువా, నా జీవితంలో నా సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవాలని నేను అనుకోవట్లేదు.
I don't want to serve God according to my plan.
ప్రభువా, నా సొంత ప్రణాళిక చొప్పున మిమ్మల్ని సేవించాలని నేను అనుకోవట్లేదు.
I don't want to go to this part of the lake or that part of the lake according to my choice.
ఓ ప్రభా, నా ఎంపిక చొప్పున సరస్సుకు ఇటువైపు వెళ్ళాలా అటువైపు వెళ్ళాలా అని నేను నిర్ణయించుకోను.
You tell me where to go and I'll go.
ప్రభా, మీరు చెప్పండి, నేను ఎటు వెళ్ళాలో అటే వెళ్తాను.
Is that the way you seek to serve the Lord?
ప్రభుని సేవించే విషయంలో నీవు ఇలాంటి మార్గంలోనే వెళ్తున్నావా?
Then you will accomplish God's will.
ఆ విధంగా నీవు ఉన్నట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని నీవు నెరవేరుస్తావు.
Is one of the great blessings I've discovered, particularly in the last thirty-six years,
ముఖ్యంగా గత ముప్పై ఆరు సంవత్సరాలుగా నేను చూసినట్లయితే ఇది ఎంతో గొప్ప ఆశీర్వాదంగా ఉందని నేను కనుగొన్నాను.
as I've sought to listen to where does God want me to go.
దేవుడు నన్ను ఎక్కడికి వెళ్ళమంటున్నాడు అని నేను ఆయన స్వరాన్ని వినుట ద్వారా,
I don't go everywhere people invite me because I see that may not be where God wants me to go.
ప్రజలు నన్ను ఆహ్వానించిన ప్రతి చోటకి నేనేమి వెళ్ళను, ఎందుకంటే బహుశా నేను అక్కడికి వెళ్ళాలని దేవుడు కోరుకోవట్లేదేమో.
People can think that, oh, if I, I'm a gifted brother, so if I speak somewhere, Brother Zac, if he speaks somewhere, it'll be a blessing. Not so.
మనుషులు అనుకోవచ్చు, జాక్ గారికి మాట్లాడే వరం ఉంది కాబట్టి ఆయన మాట్లాడినట్లయితే అక్కడ ప్రజలు ఆశీర్వదించబడతారని. అలా ఉండకపోవచ్చు.
I cannot be a blessing except where God sends me.
దేవుడు నన్ను పంపించని చోట నేను ఆశీర్వాదంగా ఉండలేను.
I cannot catch fish unless God tells me to go.
దేవుడు నన్ను అక్కడికి వెళ్ళు అని చెప్పనట్లయితే నేను అక్కడ చేపలను పట్టలేను.
So that's the first thing we need to understand.
దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన మొట్టమొదటి నియమం ఇది.
And the second is, when the Lord tells you to go, despite what all your feelings and your reasons say, go.
రెండవది ఏంటంటే, ప్రభువు నిన్ను ఒక చోటకి వెళ్ళమన్నప్పుడు నీ మానవ తర్కం కానీ పరిస్థితులు కానీ ఏమి చెప్పినా సరే ప్రభువు వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి.
And you'll find, as I found many, many times, God has a purpose in sending us there.
నేను అనేక సార్లు చూశాను, దేవుడు నన్ను అక్కడికి పంపించుటలో దేవునికి ఒక ఉద్దేశం ఉందని నేను అనేక సార్లు చూశాను.